ఇప్పుడు రెడ్ బుక్లో రాశారు అంటే jagan మీద ఒక ముద్ర తెలుగుదేశము కాంగ్రెస్ కలిసి వేశారు.
అప్పట్లో. హ్మ్.
కానీ లోకేష్ రెడ్ డైరీ తన మీద ముద్ర తనే వేసుకుంటున్నాడు క్లియర్గా.
అవునా? హ్మ్. హ్మ్.
ఆ రోజున తన కార్యకర్తలకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం రెడ్ డైరీ అనే పదం వాడాడు ఆయన.
హ్మ్.
దాంట్లో పేర్లు రాశారు, నీ పేరుంది, నీ పేరుంది, నీ పేరుంది అన్నట్టు.
అవును. హ్మ్.
కానీ నిజ జీవితంలో వాటితో ఏమవుతుంది?
హ్మ్.
ఇప్పుడు ఒక మాఫియా డాన్లు, లేకపోతే ఒక తీవ్రవాద సంస్థలో, ఒక నక్సలైట్లు నీ పేరు మేము రాసుకున్నాము అంటే అర్థం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
వాడు లేపేస్తామని, వాడు చచ్చిపోతాడని,
అంతే కదా! అంటే టార్గెటింగ్ పెట్టారని అర్థం. హ్మ్.
వాడికి ఇక బ్రతుకు లేదు అనేటటువంటి భయం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు రెడ్ డైరీలో ఏం చేస్తారు?
అంటే 5 ఏళ్ల పాటు అధికారానికి దూరమై కసితో రగిలిపోతున్న కేడర్‌కో, తన బలానికో, బలగానికో ఆ రెడ్ డైరీ అనే ఒక బుక్కు మంచి జోష్, ఒక ఉత్సాహం తీసుకురాలేదా? ఇప్పుడు పరిస్థితులు అలా కనిపించట్లేదా?
నేను చెప్తుంది అదే, ఆ రోజున జోష్కి అవసరం.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా రోడ్డు మీదకి రావడానికి ధైర్యం చేయలే. అప్పుడు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆయన పాపం అక్కడి నుంచి బై రోడ్డు ఎందుకు వచ్చారు?
హ్మ్. హ్మ్. అవును.
దారిలో రోడ్లంతా గందరగోళం అవుతుంది.
హ్మ్.
కానీ ఎవడు పట్టించుకోలే.
హ్మ్.
ఒక్క చిలకలూరుపేట దగ్గర ఎవరో నలుగురు హడావిడి చేశారు అంతే.
అవును. హడావిడి చేశారు. అవును.
టోటల్గా అంత చివరి కోర్టు జైలుకి వెళ్ళేదాకా కూడా ఏమీ లేదు.
హ్మ్. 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 అవును.
అంటే దాన్ని బట్టి జనంలో ఒక నార్మల్ ఇదంతా రొటీన్ అనే ఫీలింగ్ వచ్చేసినటువంటి రోజులలో కేడర్కి రెడ్ డైరీ అనేది ఒక ధైర్యాన్ని ఇచ్చింది, ఉత్సాహాన్ని ఇచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
గ్యారంటీ రేపు పొద్దున వాళ్ళని వదిలిపెట్ట.